సాధ్యం కాంది నరేంద్ర మోడీ చేసి చూపించారని చెప్పాను కదా, అదే నా వెనకాల కనబడుతున్న రైల్వే స్టేషన్ అనేది మిజోరం ప్రజలు, ముఖ్యంగా మిజోరం రాజధాని ఐజాన్ ఐజ్వాల్ ప్రజలు కంటున్న కల. ఇప్పటికీ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి కేవలం రోడ్డు మార్గాన్ని, అది కూడా కంజెస్టెడ్గా ఉన్న రోడ్డు, కనీసం బస్సు ఫెసిలిటీ కూడా సరిగా లేని రోడ్డు మార్గం ద్వారా ఇప్పటి వరకు కూడా అస్సాం వెళ్ళాలన్నా, త్రిపుర వెళ్ళాలన్నా, మిజోరం మణిపూర్ వెళ్ళాలన్నా కూడా కేవలం ఘాటీలో నుంచి వందల కిలోమీటర్లు వెళ్లాల్సిన పరిస్థితి నుంచి ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా చెప్పుకోవాలి మిజోరం ప్రజలకి. ఆ railway track, railway station ready అయిపోయింది. ఆ రైల్వే స్టేషన్లో ఇప్పుడు నేనున్నాను. దీని పేరు సైరాంగ్ రైల్వే స్టేషన్. ఇది ఐజ్వాల్ ప్రజలు కన్న కళ. ఆ రైల్వే స్టేషన్ నరేంద్ర మోడీ ప్రారంభించబోతున్నారు. ఇక్కడ నుంచి యాభై రెండు కిలోమీటర్ల మేర నేరుగా సైరాంగ్ అంటే ఐజ్వాల్ రాజధానికి అతి సమీపంలో ఉంటుంది. ఐజ్వాల్ ప్రజలంతా కూడా, రాజధాని ప్రజలంతా కూడా ఇక్కడ నేరుగా రైల్వేస్లోనే వాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడి నుంచి ట్రైన్ ఎక్కి నేరుగా వాళ్ళు అస్సాం వెళ్ళొచ్చు, త్రిపుర వెళ్ళొచ్చు. అలాగే భారతదేశ కనెక్టివిటీ మొత్తం కూడా కేవలం ఈ రైల్వే స్టేషన్ నుంచే ప్రారంభం కాబోతోంది. అత్యంత కష్టతరమైన ఈ రైల్వే ప్రాజెక్ట్ని రైల్వే అధికారులు చేపట్టారు అంటే ఇది వండర్, విజువల్ వండర్ అని మనం వింటుంటాం కదా, అలాంటిది రైల్వే ప్రాజెక్టులు ఇది ఒక వండర్గానే దీన్ని భావించాలి. యాభై రెండు కిలోమీటర్ల మేర అతి పెద్ద రైల్వే స్టేషన్ ఈ సైరాంగ్ నుంచే ప్రారంభం కాబోతోంది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఒక అండర్ గ్రౌండ్ అంటే ఒక టన్నెల్ మీకు చివర కనబడుతుంది కదా, ఆ చివర కనబడేది స్టేట్ హైవే. ఈ మిజోరానికి సంబంధించిన ఐజ్వాల్ కనెక్ట్ అయ్యేట్టు ఒక స్టేట్ హైవే ఉంటుంది. ఆ స్టేట్ హైవే కనెక్ట్ చేస్తూ రైల్వే స్టేషన్ కొండ పైన ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక టన్నెల్ ఏర్పాటు చేశారు. ఒకవేళ కనుక నేషనల్ హైవే మీద నుంచి ఎవరైనా రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే నేరుగా ఈ దారి గుండా ఇట్లా రావాలి. ఈ టన్నెల్లో నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా లిఫ్ట్లు కొన్ని ఉన్నాయి. ఒక రెండు లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ lift one and lift two రెండు చూస్తున్నారు కదా, ఈ రెండింటిని కూడా లిఫ్ట్గా ఏర్పాటు చేశారు. ఒకవేళ లిఫ్ట్ ఉపయోగించకపోతే కనుక ఇక మెట్ల మార్గం ద్వారా కూడా స్టేషన్ పైకి వెళ్ళిపోవచ్చు. సాధారణంగా ఈ ఏర్పాటు అనేది బహుశా ఎక్కడా కూడా, అంటే ఇటువైపు ఈ నార్త్ ఈస్ట్ స్టేట్లో ఎక్కడా కూడా ఇటువంటి ఏర్పాటు చేయలేదేమో రైల్వే వాళ్ళు. ఎందుకంటే ఇది చాలా ఎత్తైన కొండ ప్రాంతంలో ఈ సైరాంగ్ రైల్వే స్టేషన్ అనేది ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ కనెక్టివిటీ అవ్వాలి అంటే కేవలం మే ఐజ్వాల్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు వస్తే, పైనుంచి వస్తే ఇలా రైల్వే స్టేషన్కి పైకి రావచ్చు. కొండల మీద చూడొచ్చు, కొండలు మొత్తం చుట్టుపక్కల. సో ఈ విధంగా స్టేషన్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే కనుక మనం ఇప్పుడు చూపించిన విధంగా ఈ విధంగా లోపల కిందకి వెళ్ళి అండర్ గ్రౌండ్ టన్నెల్ ఉంటుంది. ఆ టన్నెల్ ద్వారా నేషనల్ ఏదైతే స్టేట్ హైవే ఉందో ఆ స్టేట్ హైవేని కనెక్ట్ చేస్తూ మీరు సైరాంగ్ రైల్వే స్టేషన్కి రావచ్చు. ఒకసారి రైల్వే స్టేషన్ పైన చూద్దాం. చాలా ఎత్తైన కొండ మీద ఈ సైరాంగ్ రైల్వే స్టేషన్ని నిర్మించారు. ఫస్ట్ ట్రైన్ బేసిక్గా నరేంద్ర మోడీ పిఎం ఆయన లాంచ్ చేయబోతున్నారు. లాంచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ట్రైన్స్ వెళ్ళబోతున్నాయి. సో ఈ విధంగా ఇక్కడ ఈ స్పెషాలిటీ అయితే నిజంగా ఇక్కడ ఉన్న ప్రజలకి ఇది చాలా చాలా ఉపయోగం అని చెప్పుకోవాలి. కేవలం ట్రైన్లో వెళ్ళడం మాత్రమే కాదు, ఒకవేళ స్టేట్ హైవే మీద నుంచి ఎవరైనా కూడా ఐజ్వాల్ మీదుగా వెళ్తే ఖచ్చితంగా ఈ విధంగా ట్రైన్ని రీచ్ అవ్వాలంటే కనుక ఈ విధంగా టన్నెల్ ఉంటుంది. టన్నెల్కి సంబంధించి ఇక్కడ లిఫ్ట్ కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ట్రైన్ ఎక్కబోతున్నాను. యాభై రెండు కిలోమీటర్ల మేర, అంటే అస్సాం బోర్డర్ వరకు, మిజోరం రాజధాని ఐజ్వాల్ నుంచి అస్సాం బోర్డర్ వరకు కూడా యాభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. అది ఐదు వందల కిలోమీటర్లతో సమానం మామూలు రైల్వేతో. అంత కష్టసాధ్యమైన ఆ రైల్వే లైన్ని, రైల్వే బ్రిడ్జెస్ని, టన్నెల్స్ని, ట్రైన్ని, ఆ ట్రైన్ నిర్మించిన విధానాన్ని అన్నిటినీ ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. పదండి, ఐజ్వాల్ రాజధాని, మిజోరం రాజధాని ఐజ్వాల్ నుంచి, సైరాంగ్ నుంచి ఏదైతే బైరాబి రైల్వే స్టేషన్ ఉందో అస్సాం దగ్గర, అక్కడ వరకు కూడా ప్రయాణిద్దాం రండి. చూస్తున్నారు కదా, ఒక పూతల స్వర్గం అంటారు చూసారా, అలా ఉంది ప్రస్తుతము సైరాంగ్ నుంచి బైరాబి వెళ్తూ ఉంటే. చూ మనం ఇప్పుడు కిందకి మీరు చూస్తున్నది అతి పెద్ద పెద్ద లోయలు. అయితే ఈ లోయల మీద కట్టిన బ్రిడ్జెస్ అన్ని కూడా బేసిక్గా రైల్వే ప్రాజెక్ట్ అంటే ఒకటో రెండో పెద్ద బ్రిడ్జెస్ ఉంటాయి, రెండో మూడో టన్నెల్స్ ఉంటాయి. కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం అలా కాదు. దాదాపుగా అంటే రైల్వే అధికారులు చెప్తున్న దాని ప్రకారం ఈ సైరాంగ్ నుంచి మొదలు పెట్టుకొని ఈ బైరాబి వరకు కూడా దాదాపుగా అంటే ఓన్లీ బ్రిడ్జెస్ మాత్రమే నూట యాభై మూడు బ్రిడ్జెస్ కట్టారు. ఆ బ్రిడ్జెస్లో కూడా యాభై ఐదు మేజర్ బ్రిడ్జెస్ ఉన్నాయి, అలాగే మైనర్ బ్రిడ్జెస్ ఎనభై ఎనిమిది ఉన్నాయి. ఇక ఆర్ఓబి అండ్ ఆర్యూబి బ్రిడ్జెస్ ఒక పది ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ కింద బ్రిడ్జెస్, ఇవన్నీ కూడా టాలెస్ట్ బ్రిడ్జెస్. ఇవి మినిమము సెవెంటీ మీటర్స్ నుంచి మ్యాక్సిమము నూట పద్నాలుగు మీటర్ల వరకు ఈ బ్రిడ్జెస్ ఎత్తు అనేది మనం చూడొచ్చు. ఈ కన్స్ట్రక్షన్ కూడా అంటే ఈ కన్స్ట్రక్షన్ చేయడానికి ఇక్కడ పడిన కార్మికులు పడిన కష్టం అంతా ఇంత కాదు. రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని కార్మికుల వరకు అంతా కూడా అతి పెద్ద కష్టంతో ఈ అతిపెద్ద రైల్వే ప్రాజెక్ట్ అయితే నిర్మించడం జరిగింది. బేసిక్గా రైల్వే ప్రాజెక్టులు అన్నీ కూడా అంటే రైల్వే ప్రాజెక్టులు అన్నిటికీ కూడా రోడ్డు కనెక్టివిటీ ఉంటే అక్కడి నుంచి ఈ రైల్వే ప్రాజెక్టుకి సంబంధించిన సామాన్లన్నీ కూడా చేరవేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే సపోజ్ ఇప్పుడు మనకి ఈ రైలు సంబంధించిన పట్టాలు కానీ, లేకపోతే ఈ రైల్వే ప్రాజెక్టుకి సంబంధించి ఇక్కడ వేస్తున్న ట్రాక్ కానీ, ఇవన్నీ కూడా చేయాలి అంటే భారీ భారీ లోడ్స్తో ఇక్కడికి మెటీరియల్ రావాల్సి వస్తుంది. కానీ ఇక్కడ రావడానికి మెటీరియల్ రావడానికి ఒకసారి మనం స్క్రీన్లో చూస్తున్నాం కదా, మెటీరియల్ రావడానికి కూడా కనీసం స్కోప్ లేదు. ఎత్తైన మనకి లోయలు కనబడుతున్నాయి.
చూడొచ్చు ఎంత లోతుగా కనబడుతున్నాయో, లోయలు కనబడుతున్నాయో, అలాగే ఎత్తైన కొండలు కనబడుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మొత్తం అంతా కూడా ఈ యాభై కిలోమీటర్లు కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విధంగా టన్నెల్ వస్తుంది. టన్నెల్ వెళ్ళిపోయిన వెంటనే ఇమీడియట్ గా ఒక పెద్ద బ్రిడ్జ్ వస్తుంది. Bridge and tunnel, tunnel and bridge, ఈ రెండు మాత్రమే ప్రజెంట్ కనబడుతూ ఉన్నాయి. అయితే టన్నెల్ విషయానికి వస్తే, అంటే బ్రిడ్జెస్ అయితే నూట నలభై నూట యాభై మూడు వరకు బ్రిడ్జెస్ ఉంటే టన్నెల్స్ నలభై ఐదు నలభై ఐదు నిర్మించారు. నలభై ఐదు టన్నెల్స్ అంటే నలభై ఐదు కొండల్ని తొలిచేస్తే తప్ప అన్ని టన్నెల్స్. ఇందులో లాంగెస్ట్ టన్నెల్ ఒకటి రెండు కిలోమీటర్ల మేర ఒక పెద్ద టన్నెల్ ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే దాదాపు ఒక టన్నెల్ మొత్తం అంటే ఓన్లీ టన్నెల్స్ కోసమే దాదాపు పదిహేను కిలోమీటర్ల మేర టన్నెల్స్ నిర్మాణం. యాభై రెండు కిలోమీటర్లు పన్నెండు పన్నెండు కిలోమీటర్లు టన్నెల్స్ ఏమున్నాయంటే అర్థం చేసుకోవచ్చు ఎంత పొడవాటి టన్నెల్స్ అనేవి ఈ రూట్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కేవలం టన్నెల్స్ మాత్రమే కాదు, ఇక్కడ మనం చూస్తూ ఉన్న ఈ బ్రిడ్జెస్ అన్ని కూడా, బ్రిడ్జెస్ అయితే దాదాపుగా ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల మేర బ్రిడ్జెస్ ఉన్నాయి. అంటే ఈ యాభై రెండు కిలోమీటర్ల ఈ జర్నీ మొత్తం మీద ఈ బైరాబీ సైరాంగ్ సంబంధించిన ఈ యాభై రెండు కిలోమీటర్ల మొత్తం కూడా కేవలం ఈ బ్రిడ్జెస్ అండ్ టన్నెల్స్ కోసమే మొత్తం మీద నలభై నలభై కిలోమీటర్ల మేర ఈ బ్రిడ్జెస్ అండ్ టన్నెల్స్ ఏమున్నాయంటే ఒక ఇంజనీరింగ్ అద్భుతం అని దీన్ని వర్ణించవచ్చు. ఎక్కడికక్కడ మొత్తం అంతా కూడా పెద్ద పెద్ద అడవులు, లోయలు, ఎత్తైన కొండలు. కానీ ఇటువంటి ప్రదేశంలో పదేళ్ల పాటు రైల్వే అధికారులు కష్టపడ్డారంటే అది మామూలు విషయం కాదు. ఎనిమిది వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టారు మొత్తం ఈ ప్రాజెక్ట్ అంతటికీ కూడా.
ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all of you. Bye friends.